ప్రముఖ జ్యోతిష్కుడు వేణుస్వామికి మహిళా కమిషన్ నోటీసులు ఇవ్వడం పట్ల హైకోర్టు స్పందించింది. హైకోర్టు స్పందనలో ఒక తీవ్ర ఆరోపణలు కూడా చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. మహిళా కమిషన్కి ఎందుకు ఇంత అత్యుత్సాహం అనే పాయింట్ను కూడా హైకోర్టు లేవదీసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక నా నాగచైతన్య శోభితాలకు లేని అభ్యంతరం జర్నలిస్టులకు ఎందుకు, జర్నలిస్టు నాయకులకు ఎందుకు అనే ఒక సూటి ప్రశ్నను కూడా హైకోర్టు ప్రశ్నించిన సందర్భం కనిపించింది. అయితే ఇదే అంశంలో మహిళా కమిషన్ తొందరపడింది. తొందరపడి వేణుస్వామికి నోటీసులు ఇష్యూ చేసింది. ఈ ఇష్యూలని ఈ నోటీసులని ఈ నోటీసులు చెల్లనిగా పరిగణిస్తున్నాము, కొట్టేస్తున్నాము అనే అంశం అనే అంశాన్ని కూడా హైకోర్టు నిర్ధారించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఎందుకు అనేక అంశాలు జరుగుతున్నాయి తెలంగాణలో, ఆ అంశాలన్నిటి పట్ల ఎందుకు మహిళా కమిషన్ స్పందించడం లేదు? వేణుస్వామి విషయంలోనే ఇటు జర్నలిస్టులు ఇవ్వగానే, జర్నలిస్టు నాయకులు ఫిర్యాదు చేయగానే నోటీసులు జారీ చేయడం, వేగవంతంగా స్పందించడం ఏంటి అనే అంశాన్ని కూడా హైకోర్టు ప్రశ్నించిన సందర్భం కనిపిస్తోంది. ఇక దీంతో వేణుస్వామికి పెద్ద రిలీఫ్గా ఉన్న పరిస్థితి కూడా కనిపిస్తోంది. ఆయన ఇదే అంశం పట్ల హైకోర్టును ఆశ్రయించారు. హైకోర్టు నిన్న ఒక ఉత్కంఠభరిత తీర్పును కూడా చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. ఇటు మహిళా కమిషన్ తప్పుపట్టింది, ఇటు అట్లాగే కంప్లైంట్ చేసిన జర్నలిస్టుల విధానాన్ని కూడా తప్పుపట్టింది. ఈ విషయంలో స్పందించాల్సింది ఎవరు, ఎవరు బాధితులు, ఎవరు బాధ్యులు అనే అంశాన్ని కూడా హైకోర్టు చెప్పే ప్రయత్నం చేసింది. అయితే ఇటు జర్నలిస్టు నాయకులకి ఎందుకు అంత ఉత్సాహం, ఇది ఎవరి వ్యవహారం, ఎవరు స్పందించారు, ఎందుకు స్పందిస్తున్నారు అనే కోణంలో కూడా జర్నలిస్టులను ప్రశ్నిస్తున్న సందర్భం కనిపిస్తుంది. ఎవరి విధులు ఏంటో తెలుసుకొని వ్యవహరించాలి అనే కోణంలో ఇటు హైకోర్టు చులకలంటించిన పరిస్థితి కనిపిస్తోంది. దీంతో మహిళా కమిషన్ ముందుకు హాజరు కావాల్సిన అవసరం లేకుండా ఈ కోర్టుని ఈ కేసుని కోర్టు కొట్టేసిన సందర్భం. దీంతో వేణుస్వామి ఊపిరి పీల్చుకున్న పరిస్థితులు అయితే స్పష్టంగా కనిపిస్తున్నాయి.